ప్రజలకు మనవి. 36వ వార్డు ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న మారుతి ప్రసాద్ మొన్న మీడియా సమావేశం పెట్టి నాపై పలు ఆరోపణలు చేశాడు. అసలు నీకు నన్ను విమర్శించే స్థాయి నీకు ఉందా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా నీవు ఏమైనా ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా? లేదు కదా. మరి నీవు ఎలా బ్రతుకుతున్నావు? ల్యాండ్ కబ్జాలు చేస్తూ అమాయకమైన ప్రజలను నీ మాయమాటలతో మోసం చేస్తూ బ్రతుకుతున్న నీలా నేను బ్రతకడం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా నేను ఉద్యోగం చేస్తూ బ్రతుకుతున్నాను. ఇప్పుడు కూడా రిలయన్స్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా ఉంటూ నెలకు 50,000 నుండి 60,000 రూపాయలు సంపాదిస్తున్నాను. నీలాగా జనాలను ముంచుతూ బ్రతకడం లేదు. నాపై అసత్య ఆరోపణలు చేస్తే నీకు మంచిది కాదు అని చెప్తున్నాను. అలాగే నా వ్యక్తిత్వం మీద నేను 10 సంవత్సరాలు నడిపించిన క్రియేటివ్ సర్వీస్ సొసైటీ మీద కూడా పలు ఆరోపణలు చేశావు. ఒరే 420, నీవు నిజంగా మగ పుట్టుక పుట్టింటే, నీలో చీము నెత్తర ప్రవహిస్తుందనుకుంటే, నేను సొసైటీ నడిపించిన 10 సంవత్సరాలలో ఏ రాజకీయ నాయకుని దగ్గర కానీ, ఏ పారిశ్రామిక వ్యక్తి దగ్గర కానీ, కళాశాల పాఠశాల యజమానుల దగ్గర కానీ, డాక్టర్ల దగ్గర కానీ, ఇంజనీర్ల దగ్గర కానీ, వ్యాపారస్తుల దగ్గర కానీ, ప్రజల దగ్గర కానీ, ఆఖరకు విద్యార్థుల దగ్గర కానీ నేను అక్రమ వసూళ్లు చేశానని నీవు నిరూపిస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నాను. సొసైటీ సంవత్సర వార్షికోత్సవ కార్యక్రమంలో ఎంట్రీ టికెట్ పెట్టి ప్రజల నుండి, విద్యార్థుల నుండి డబ్బులు వసూలు చేశానని చెప్తున్నావు కదరా. ఆ మాటకు వస్తే నేను చేసిన సొసైటీ వార్షికోత్సవాలన్నీ మున్సిపల్ టౌన్ హాల్లోనే. టౌన్ హాల్ పూర్తి సామర్థ్యం 1000 లోపే. అందులోకి ఎంట్రీ టికెట్ విలువ నేను పెట్టింది 30, 50, 100 రూపాయలు. అలా చూసుకున్న ఉదాహరణకు 30 రూపాయల టికెట్లు 500 టికెట్లు అమ్మినా వచ్చేది 15,000 రూపాయలు. 50,000 రూపాయల టికెట్లు 300, 50 రూపాయల టికెట్లు 300 అమ్మినా వచ్చేది 15,000 రూపాయలు. అలాగే 100 రూపాయల టికెట్లు 200 అమ్మినా వచ్చేది 20,000 రూపాయలు. మొత్తం కలుపుకున్నా అయ్యేది 50,000 రూపాయలు. వాస్తవానికి 1000 టికెట్లు అమ్మే సీన్ లేదు. ఎందుకంటే సొసైటీ సభ్యులే వందల్లో ఉన్నారు. నీవు కూడా సొసైటీ సభ్యుడినే అన్నావు కదా, నువ్వు టికెట్ కొనుక్కొని లోపలికి వచ్చావా అని అడుగుతున్నాను. నీ ఫ్యామిలీ సభ్యులు కానీ టికెట్లు కొనుక్కొని వచ్చారా, లేక నీ బంధువులని చెప్పుకుంటున్న వాళ్ళు టికెట్లు కొని లోపలికి వచ్చారా? అలాగే నీలాగే సొసైటీ సభ్యుల ఫ్యామిలీలో మెంబర్స్ కూడా ఉంటారు, వాళ్ళెవరు కూడా టికెట్లు కొనుక్కొని రాలేదు కదా. అలాగే కార్యక్రమంలో రాలేదు కదా, ఎందుకు అవాస్తవాలు నువ్వు పబ్లిసిటీ చేస్తున్నావు? ఒకవేళ కార్యక్రమంలో పాల్గొని టికెట్ పెట్టడం, కార్యక్రమంలో పాల్గొని టికెట్ పెట్టడం ఎందుకంటే కాలేజీలలో విద్యార్థులతో కలిసి మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు తెలియజేసి వారికి సమాజ సేవ పట్ల, రక్తదానం పట్ల అవగాహన కల్పించి సేవ పట్ల ఆసక్తి గల విద్యార్థులను సొసైటీలో సభ్యులుగా చేసుకునే వాళ్ళం. అయినా టికెట్లు పెట్టి లక్షల్లో దోచుకోవడానికి మేమేమైనా సినిమా సెలబ్రిటీలను తీసుకొచ్చామా చెప్పురా.
చీటర్ మారుతిగా. ఒకవేళ నీవు అనుకున్నట్టు వేలల్లో టికెట్లు అమ్మింటే ఏ వార్షికోత్సవంలోనైనా టౌన్ హాల్లో కార్యక్రమానికి వచ్చిన వాళ్ళల్లో ఎవరైనా నా దగ్గర టికెట్ ఉంది, కూర్చోవడానికి సీటు లేదు అని ఎవరైనా ఎప్పుడైనా చెప్పారా బాబు? ఎందుకురా నీపై వచ్చిన ఆరోపణలను కప్పిపుచ్చుకోవడానికి నోటికి ఏది వస్తే అది వాగుతున్నావు? టికెట్ల ద్వారా వచ్చిన డబ్బు ఏమాత్రం సరిపోదని తెలిసి స్పాన్సర్స్ను కలిసి మా సొసైటీ కార్యక్రమం ఉద్దేశం వారికి తెలిపి స్టేజ్ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ యాడ్స్తో బ్యానర్స్ వేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. కానీ అక్రమ వసూళ్లతో కాదురా బేవకూఫ్. సొసైటీలో అక్రమాలు జరిగినట్టు నువ్వు నిరూపించకపోతే నీ బతుకు కుక్కుల చింపిన విస్తరే, గుర్తుపెట్టుకో. అలాగే నీ రాజకీయ ఎదుగుదలను చూసి నేను ఓర్చలేక నీపై ఆరోపణలు చేస్తున్నా అంటున్నావు. ఒరే 420 మారుతిగా, నీ మీద పార్టీ వాళ్లకు అంత నమ్మకం ఉంటే నా మొదటి ప్రెస్ మీట్ తర్వాత మీ పార్టీ ఆఫీస్ నుండి నాకు ఫోన్ చేసి మీరు విమర్శించాలంటే వ్యక్తిగతంగా విమర్శించవచ్చు కదా, 36వ వార్డు పార్టీ ఇన్ఛార్జ్ అని ఎందుకు అన్నారు, మేము ఎవరిని నియమించలేదు కదా అని నాతో అన్నారు. అప్పుడు నేను వాళ్ళతో మీకు తెలియకుండానే ఇన్ఛార్జ్ అని బ్యానర్లు వేసుకుని వార్డులో తిరుగుతున్నాడా అని అడిగాను. అలాగే పార్టీ ఆఫీస్లో మీరు ఏమైనా సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేయాలంటే ఏమైనా డబ్బులు అడుగుతున్నారా అని కూడా అడిగాను. మేము ఎవరిని డబ్బులు అడగటం లేదు, అలా అడిగిన వాడిని మేము చెప్పుతో కొడతాం అని మీ పార్టీ ఆఫీస్ వాళ్ళు నాతో అన్నారు. మీ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న మారుతి సీఎం రిలీఫ్ ఫండ్కి దరఖాస్తు పంపించాలంటే 3000 అడిగాడంట కదా అని వాళ్ళతో చెప్పాను. వెంటనే బాధితులతో కాన్ఫరెన్స్ కాల్లో మీ పార్టీ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడించాను. వెంటనే వాళ్ళు నీకు బుద్ధి చెబుతామని చెప్పి ఫోన్ కట్ చేశారు. మరి మీ పార్టీ ఆఫీస్లో నిన్ను చెప్పుతో కొట్టారో లేదో ముందు ప్రజలకు చెప్పు, తర్వాత నన్ను విమర్శించు. అలాగే మరో బాధితును కూడా నువ్వు ఇలాగే వ్యవహరిస్తుంటే ఆ బాధితుడు డైరెక్ట్గా పార్టీ ఆఫీస్కు వెళ్ళి మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారితో సంతకం చేయించుకున్న విషయం వాస్తవం కాదా అని అడుగుతున్నాను. అలాగే అసెంబ్లీ ఎన్నికల ముందు ఫారూక్ గారి పర్యటనలో భాగంగా ప్రచారానికి వచ్చిన యువతకు 500 రూపాయలు ఇస్తానని చెప్పి పర్యటన ముగిసిన తర్వాత వారికి ముఖం చాటేసి తిరగడం నిజం కాదా అని అడుగుతున్నాను. గత మున్సిపల్ ఎన్నికలలో 36వ వార్డు ప్రజలకు నీవు చేసిన మోసం ఎలా మర్చిపోతారు అనుకుంటున్నావు 420 మారుతి? ప్రత్యర్థి పార్టీతో కుమ్మక్కై నామినేషన్ విత్డ్రా చేసుకునేందుకు 15 లక్షల రూపాయలు తీసుకొని టీడీపీ పార్టీని 36వ వార్డు ప్రజలను నట్టేట ముంచిన విషయం ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా బాబు? అసెంబ్లీ ఎన్నికల ముందు రోజు డబ్బులు పంచే విషయంలో నీవు చేసిన గోల్మాల్ గురించి మీ పార్టీ పెద్దలకు వార్డు ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? డబ్బుల పంపకంలో అవినీతి చేశావని మీ పార్టీ పెద్దలు నిన్ను దండిస్తే నీవు ఓటర్లలో టీడీపీ పార్టీని నిన్ను మోసం చేసిందని చెప్పి టీడీపీ పార్టీకి మీరు ఓటు వేయకండి అని చెప్పిన విషయం వాస్తవం కాదా అని అడుగుతున్నాను. రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఈ 15 లక్షల రూపాయల ఆరోపణ గురించి ప్రజలకు ఎందుకు వివరించలేదో ముందు ఆ విషయం గురించి చెప్పు. నీవు డబ్బులు తీసుకునే విషయం ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళు నిన్ను నమ్మడం లేదు కాదా? సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం తెలుసుకోకుండా నేను ఎదుగుతున్న నాయకుణ్ణి అని నీకు నువ్వు డబ్బా కొట్టుకుంటూ ఊహల్లో ఉండకుండా బయటకు వచ్చి వాస్తవాలు చూడు. నీ మీద వార్డు ప్రజలకు అంత నమ్మకం ఉంటే నా ఆరోపణలను ఖండిస్తూ నీవు పెట్టిన ప్రెస్ మీట్లో ఎంతమంది వార్డు ప్రజలు పాల్గొన్నారో చెప్పురా బాబు. ఇక అసలు ఏదో బ్యాక్గ్రౌండ్ అని పాల్గొన్నారో చెప్పురా బాబు. ఆ ప్రెస్ మీట్లో నీతో పక్కన ఉన్నది నీ తమ్ముడు దుండగుల వెంకటేష్ బాబు, అలాగే శేఖర్ రెడ్డి అనే వ్యక్తి. వీళ్ళిద్దరి చరిత్రలు కూడా నా దగ్గర ఉన్నాయి. వాళ్ళ విషయాలు కూడా నేను మీడియాకు చెప్పానంటే నువ్వు నీళ్ళు లేని బావిలో దుంకాలి. ఎందుకంటే నీళ్ళున్న బావి నీ స్థాయికి ఎక్కువ కాబట్టి. అలాగే ఏదో బ్యాక్గ్రౌండ్ అని మరో విమర్శ చేశాడు. ఇక అసలు జోక్ ఏంటంటే, వీడిపై నేను చేస్తున్న ఆరోపణలు నా వెనక రాజకీయ శక్తులు ఉండి వీడిపై ఆరోపణలు చేపిస్తున్నానని వీడు నన్ను విమర్శిస్తున్నాడు. వీడి మాటలకు నేను నవ్వాలో ఏడవాలో నాకైతే అర్థం కావట్లేదు. రాజకీయాలలో ఇలాంటి బఫూన్ గాడు కూడా నేను నాయకుడినని ఫీల్ అవుతున్నాడు. ఒరే, నిన్ను 2 సార్లు కుక్కను కొట్టినట్లు 36లో కొడితే మా ఎదురుగా వచ్చి నిలబడే దమ్ము లేదు, కానీ నీ మోసాలను ప్రజలను తెలియజేయడానికి నాకు బ్యాక్గ్రౌండ్లో నాయకులు కావాలా? ప్రజలారా మీరే గుర్తించండి. అసలు నువ్వు ఎన్నికలలో ఎన్నిసార్లు పోటీ చేశావు, ఎంత మెజార్టీ సాధించావు, ఏ ఏ పదవులు పొందావో చెబితే అప్పుడు నేను ఆలోచిస్తాను నా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ గురించి. నా ప్రశ్నకు నీ దగ్గర సమాధానం లేక ఇది రాజకీయ అంశమని, నా వెనక రాజకీయ శక్తులు ఉండి ఇలా నిన్ను విమర్శిస్తున్నానని పిచ్చి పిచ్చి కూతలు కూస్తే, నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగిస్తే నేను కూడా ఈ విషయాన్ని కోర్టులో తేల్చుకుంటాను. పిచ్చి కూతలు కూయకుండా నువ్వు చేసిన ఆరోపణలకు ప్రజలకు రుజువు చేసి చూపించు. ఇక మరో విషయానికి వస్తే, మమ్మల్ని 39వ వార్డు ప్రజలు చీకొడితే 36వ వార్డులో వచ్చి తలదాచుకుంటున్నామని చిల్లర కూతుల్లో కూస్తున్నాడు ఈ 420 గాడు. అందులో వాస్తవం ఏమంటే, 2004లో మేము 36వ వార్డులో స్వామి నేత్రాలయం ఎదురుగా ఉన్న సందులో నివాసం ఉంటూ 39వ వార్డులో మా అమ్మగారైన దేరంగుల సుజాతమ్మ కాంగ్రెస్ అభ్యర్థిగా మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసి పట్టణంలో అత్యధిక మెజార్టీ సాధించిన ముగ్గురిలో ఒకరని తెలియజేస్తున్నాను. తర్వాత 2014లో జరిగిన మున్సిపల్ ఎలక్షన్లలో 39వ వార్డు సీటు పురుషులకు కేటాయించడంతో మా నాన్నగారైన దేరంగుల శ్రీనివాసులు వడ్డే సీను పోటీకి నామినేషన్ వేశాడు. వడ్డే సీను పోటీలో నిలబడితే గెలవడం కష్టమని తెలుసుకున్న ప్రత్యర్థులు అప్పుడు తమ రాజకీయ పలుకుబడి ఉపయోగించి మా నాన్న నామినేషన్లో సంతకం లేదని నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు.
అప్పుడు మా తమ్ముడు వడ్డే మనోజ్ కుమార్ని పోటీలో దించడం జరిగింది. మా తమ్ముడు రాజకీయాలలో కొత్త కావడం, చిన్న వయసు ఉండటంతో పాటు మాతో పాటు ఏజెంట్గా ఉన్న అభ్యర్థి ప్రత్యర్థి పార్టీ నాయకులతో కుమ్మక్కై వెన్నుపోటు పొడవడం ద్వారా మా ప్రత్యర్థి 100 ఓట్ల లోపు మెజార్టీతో గెలవడం జరిగింది. వాస్తవానికి మా తమ్ముని తరఫున అప్పుడు ఎలక్షన్లలో ఒక్కరోజు కూడా నేను ప్రచారం చేయలేదు. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు నేను ఏ పార్టీలో లేను కాబట్టి. ఒకవేళ ఆ ఎన్నికలలో మా నాన్నగారు పోటీ చేసింటే ఫలితం ఎలా ఉండేదో మీరే గ్రహించాలి. ఇలాంటి చిల్లర కూతలు కూస్తే మా వాళ్ళకి ఇలాంటి చిల్లర కూతలు కూసి మా వాళ్లకు కోపం తెప్పించి నిన్ను కొట్టాలని నువ్వు ఇలాంటి విమర్శలు చేస్తున్నావు. అలా చేస్తే వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాపై కేసులు పెట్టి నీపై వచ్చిన ఆరోపణల నుండి బయటపడవచ్చని ఈ చీటర్ మారుతి గాని ప్లాన్. అందుకే మమ్మల్ని ఇలా అబద్ధాలు చెబుతూ రెచ్చగొడుతున్నాడు. ఏ రాజకీయ పార్టీ నాయకుడు మా వాళ్ళని దగ్గరికి రానివ్వలేదని పిచ్చి కూతలు కూస్తున్నాడు. వాస్తవానికి వడ్డేసీను మా నాన్నగారైన వడ్డేసీను వ్యక్తిత్వం గురించి 39వ వార్డు, 36వ వార్డులోనే కాదు, నంద్యాల ప్రజలకు కూడా తెలుసు. ముక్కుసూటిగా మాట్లాడతాడు, కోపం ఎక్కువ, ఎవరిని లెక్క చేయడు అని అంటుంటారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో రెండు ప్రధాన పార్టీలు ఆయనను ప్రచారం చేయమని కోరాయి. నాన్నగారి అనారోగ్య సమస్యల వల్ల ఎలక్షన్లలో ఏ పార్టీ తరఫున ప్రచారం చేయలేదు. అంతేగాని నువ్వు చెబుతున్నట్టు కాదురా జఫా. ఒరే విశ్వాసం లేని నాయలా, నీవు ఎవరి పేరు వాడుకొని బ్రతుకుతున్నావో నువ్వు మర్చిపోయినా ప్రజలందరికీ తెలుసు. ఇక మరో అంశంకి వస్తే, ఇక 2019లో అసెంబ్లీ ఎన్నికలలో అవినీతి సొమ్ముతో నేను పోటీ చేశానని అంటున్నావు కదా, ఎలా పోటీ చేశానో చెబుతా విను. నాకు 2019 ఫిబ్రవరిలో పెళ్లి జరిగింది. అప్పుడు కానుకల రూపంలో మా మామగారు ఇచ్చిన డబ్బులతో కొంతవరకు ఎన్నికల ప్రచారానికి వాడాను. అలాగే నా మిత్రులు, శ్రేయోభిలాషులు కూడా కొంత సహాయం చేశారు. కొంతమంది స్పాన్సర్స్ కూడా ప్రజలకు రాజకీయాల పట్ల అవగాహన కల్పించాలని నాకు సాయం చేశారు. అలా నేను 2019లో పోటీ చేయడం జరిగింది. అప్పుడు నన్ను కూడా ఎన్నికలలో నామినేషన్ విత్డ్రా చేసుకుంటే డబ్బులు ఇస్తామని మధ్యవర్తిత్వం జరిపారు. కానీ అప్పుడు నీలా నేను అమ్ముడుపోలేదురా అవినీతి పరుడా. ఎందుకంటే నేను ఎన్నికలలో పోటీ చేసింది డబ్బు కోసం కాదు, యువతలో రాజకీయాల పట్ల అవగాహన కల్పించడం కోసం. నీలాంటి నీతి నిజాయితీ లేని వాళ్లకు ఇవన్నీ అర్థం కావులే. ఏదో ఘరానా మోసం సినిమాని నాపై మరో విమర్శ చేశావు. దానికి సమాధానం చెప్తా వినండి. సుబ్బారెడ్డి గారు మారుతి ప్రసాద్ గారికి పరిచయం చాలా ఏళ్ళు నడిచింది. నేను మాత్రం సుబ్బారెడ్డి గారిని మొదటిసారి చూసింది మొన్న జరిగిన ప్రెస్ మీట్లోనే. ఈ విషయం మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, కానీ ఇదే నిజం. ఈ 420 మారుతి ప్రసాద్ బాధితుల్లో వీళ్ళిద్దరూ ఉన్నారని నాకు ముందే తెలుసు. ల్యాండ్ కబ్జాపై అసత్య వాదనలు వినిపిస్తున్నాడని నాకు తెలిసి నేను సుబ్బారెడ్డి గారి నెంబర్ తెలుసుకొని అతనికి ఫోన్ చేసి మాట్లాడాను. మరుసటి రోజు తాను తన మీడియా ముందుకు వచ్చి తన బాధ చెప్పుకున్నాడే తప్ప నేను రాసిన స్క్రిప్ట్ వల్ల కాదు. అతను ఆ రోజు వీడియోలో మాట్లాడుతూ నాకు ఒక ల్యాండ్లో కాదు 3 ల్యాండ్లలో మోసం చేశాడని చెప్పాడు. నీవేమో ఒక ల్యాండ్ విషయం గురించి చెప్పావు, మరి మిగతా రెండు ల్యాండ్ల విషయాలు గురించి నీకు సుబ్బారెడ్డి గారికే తెలియాలి. కనుక నేను మీడియాకు ప్రజలకు సుబ్బారెడ్డి గారి నెంబర్ తెలుపుతున్నాను. మీరు నోట్ చేసుకొని వాస్తవాలు అతన్ని అడిగి తెలుసుకోగలరని తెలుపుతున్నాను. సుబ్బారెడ్డి గారి నెంబర్ 6302935930, 6302935930. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు వాస్తవాలు తెలుసుకోవచ్చు. అలాగే మరో బాధితుడు మద్దిలేటి గారితో కూడా నాకు పరిచయం తక్కువ కాబట్టి అతని నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను. 6362515356 నెంబర్కు కాల్ చేసి నిజ నిజాలు ఏమిటో మీరే తెలుసుకోగలరని నేను ప్రజలను, టీడీపీ పార్టీ వారిని అందరినీ కోరుతున్నాను. ఇక మరో అంశం విషయానికి వస్తే, మా ఫ్యామిలీని నగర బహిష్కరణ చేయాలని ఓపెన్ స్టేట్మెంట్ చెప్పావు. ఈ విషయానికి వస్తే ఆ విషయంలో నువ్వు మాట్లాడుతూ మేము చాలా దుర్మార్గులమని, మోసగాళ్ళమని, మమ్మల్ని నంద్యాల నుండి తరిమివేయాలని అన్నావు కదరా. వాస్తవానికి నీకు చిన్నప్పటి విషయం బాగా గుర్తు ఉన్నట్టు ఉంది. అలాగే ప్రజలకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు చెప్తాను, ప్రజలారా వినండి. మా అబ్బగారైన కీర్తిశేషు వడ్డె రంగయ్య గారు అప్పట్లో కాంట్రాక్ట్ పనులు చేస్తూ, అలాగే మిలిటరీ హోటల్ నడుపుతూ బాగా సంపాదిస్తూ చాలా మందికి అన్నం పెడుతూ సహాయం చేసేవాడు. అలాగే మా నాన్న మేము కూడా నంద్యాలలో జీవనం కొనసాగిస్తున్నాం. మరి మీ అబ్బది మీ నాన్నది ఏ ఊరో నేను చెప్పనా? మీ సొంత ఊరు శ్రీశైలం దగ్గర ఉన్న సున్నిపెంట. మీ ఊరు అక్కడ. మీ నాన్న దుండగుల వెంకటరమణ గారు అప్పులు చేసి జనాలను మోసం చేసి చెప్పా పెట్టకుండా ఊరు వదిలి వచ్చి మా ఇంట్లో తలదాచుకోవడం నిజం కాదా? నువ్వు ఈ విషయం మర్చిపోయావా? అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ మీ ముగ్గురు అన్నతమ్ముళ్ళు కూడా జనాలను ముంచడం నిజం కాదా అని అడుగుతున్నాను. ఒక తమ్ముడు దుండగుల శివశంకర్ ఏమో జనాలకు ఉద్యోగాలు ఇప్పిస్తాను, లోన్లు ఇప్పిస్తాను అంటూ జనాల దగ్గర డబ్బులు తీసుకుంటున్న విషయం నిజం కాదా అని అడుగుతున్నాను. మరొక తమ్ముడు దుండగుల వెంకటేష్ బాబు అలియా చంటిని ఓల్డ్ టౌన్ ప్రజలు ముద్దుగా బెట్టింగ్ బాబు అని కూడా పిలుస్తారని నాకు తెలిసింది. ఎందుకంటే వీని పని క్రికెట్ బెట్టింగ్ చేయడం మరియు జూదం ఆడటం వీడి దినచర్య చర్య. ఇక నీవేమో ల్యాండ్ కబ్జాలు చేస్తూ ప్రజలను మోసం చేయడం. ఇప్పుడు చెప్పు 420 మారుతి ప్రసాద్, నగర బహిష్కరణ చేయాల్సింది మీ ఫ్యామిలీనా లేక మా ఫ్యామిలీనా?
ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈసారి ఇలా చెప్పడం ఉండదు. మేమే మీ ఫ్యామిలీని ఊరు నుండి తరిమి కొడతామని చెప్తున్నాం, జాగ్రత్త. ఇక చివరగా మొన్న ప్రెస్ మీట్లో ఏదో సినిమా స్క్రిప్ట్ అని నాపై ఆరోపణలు చేసావు, బాగుంది. ఇప్పుడు నీకు వాస్తవంగా తెలియజేస్తున్నా, నాపై చేసిన ఆరోపణలన్నీ నువ్వు రుజువు చేయలేకపోతే వచ్చే వారంలో నీకు నిజంగానే మహా అవతార్ సినిమా చూపిస్తాను.